ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా పోలీస్ అని చెప్పి ప్రజల నుండి డబ్బులు కాజేసిన నిందితుడిని వీరఘట్టం పోలీసులు పట్టుకున్నారు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా పోలీసును అని చెప్పి ప్రజల నుండి డబ్బులు కాజేసిన నిందితుడిని వీరఘట్టం పోలీసులు పట్టుకున్నారు. బాపట్ల జిల్లాకు చెందిన మన్నా వెంకట నవీన్ పార్వతీపురం మన్యం జిల్లాలో పోలీసులంటూ అనేక మంది దగ్గర డబ్బులు కాజేశాడు. దీంతో లొకేషన్ ఆధారంగా విజయవాడలో నిందితుడిని అరెస్ట్ చేసినట్టు పాలకొండ డీఎస్పీ ఎం రాంబాబు తెలిపారు. అరెస్టు చేసిన నిందితుడి నుండి యాభై ఐదు వేల రూపాయల నగదు రికవరీ చేసినట్టు తెలిపారు. నిందితుడు గూగుల్ మ్యాప్లో వర్తక వ్యాపారస్తుల యొక్క పేర్లు, ఫోన్ నెంబర్లు తెలుసుకుని సంబంధిత ప్రాంతానికి చెందిన పోలీసుగా పరిచయం చేసుకుని ఫోన్పే ద్వారా డబ్బులు పంపించమని చెప్పి డబ్బులు పంపించాక ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నాడంటున్నారు. వీరఘట్టం ప్రాంతానికి చెందిన జనతా రైతు డిపో వ్యాపారి దగ్గర పోలీసునంటూ ఫోన్పే ద్వారా డబ్బులు కాజేశాడని తెలిపారు. అదేవిధంగా సంతకవిటికి చెందిన సిమెంట్ వ్యాపారస్తుని దగ్గర కూడా డబ్బులు కాజేశాడన్నారు. ప్రజలందరూ ఇటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలని డీఎస్పీ రాంబాబు సూచించారు.
కాన్ఫరెన్స్ అంటే ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, వీరఘట్టం పోలీస్ స్టేషన్ పరిధిలో ముప్పై ఒకటో తారీఖున కొంతమంది ట్రేడర్స్ కి ఒక వ్యక్తి ఫోన్ చేసి, మా ఎస్ఐ గారికి ఆరోగ్యం బాగోలేదు, ఆయనకి మన హాస్పిటల్కి బిల్ అది పే చేయాల్సి ఉంటుంది, మా దగ్గర క్యాష్ ఉంది, మీ దగ్గర ఏమంటే ఫోన్ పే చేయండి, ఒక నెంబర్ ఇస్తాము, మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి క్యాష్ తీసుకోండి అని చెప్పి వాళ్ళు ఫోన్ చేశారు కొంతమందికి. అయితే అతను ఎవరైతే ఫోన్ చేశారో ఆ ఫోన్ చేసిన వ్యక్తి దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల వీరఘట్టంలో ఒక గ్రూప్ ఒకటి ఉంది, ఏంటది మనీ వాంటెడ్ గ్రూప్ అని కొంతమంది ట్రేడర్స్, ఎంప్లాయీస్ వీళ్ళందరూ కలిపి ఎవరికైనా డబ్బులు అవసరమైతే ఆ గ్రూప్ లో పెడితే వాళ్ళు నీడీ పీపుల్ కి హెల్ప్ చేస్తుంటారు.
మనీ
అంటే హెల్ప్ చేస్తారు, వాళ్ళు మళ్ళీ తర్వాత రీపే చేస్తుంటారు. అలాగే ఒక గ్రూప్ పెట్టుకున్నారు అక్కడ ఉన్న వ్యాపారస్తులు, కొంతమంది అదర్స్ వీళ్ళందరూ కలిపి పెట్టుకున్నారు. ఆ గ్రూప్ లో ఎవరైతే ఈ ట్రేడర్స్ కి వెళ్ళిందో అతను పెట్టాడు నెంబర్, ఇలాగ ఎస్ఐ గారికి హెల్త్ ఇష్యూస్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు, వాళ్ళకి డబ్బులు అవసరం ఉన్నాయి, కాకపోతే వాళ్ళ దగ్గర క్యాష్ ఉంది, ఫోన్ పే ద్వారా చేయాలని క్యాష్ తీసుకొచ్చారంటే ఆయన ఒకసారి రెస్పాండ్ అయ్యి దాంట్లో రుద్ర ట్రావెల్స్ లో ఒక డ్రైవర్ గా చేస్తున్న ఆయన, ఓనర్ కమ్ డ్రైవర్ అనుకోండి, అంటే పార్ట్నర్, ఓనర్ కాదు, దాంట్లో పార్ట్నర్షిప్ ఉన్న ఆయన కమ్ డ్రైవర్, అతను రెస్పాండ్ అయ్యి ఆ నెంబర్కి కాల్ చేస్తే అతను ఓకే ఇది ఇలాగుంది, మేము పోలీస్ స్టేషన్కి వస్తే క్యాష్ తీసుకోండి, మీరు డబ్బులు ఫోన్ ఫోన్ చేయండి, ఫోన్ పే చేయండి అని చెప్పారు. అతను నమ్మి అతను ఫోన్ పే చేశాడు. ఫోన్ పే చేసిన వెంటనే మళ్ళీ ఎందుకో ఫోన్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది.
అప్పుడు దానికి డౌట్ వచ్చింది, ఏంటి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందని చెప్పి ఆయన పోలీస్ స్టేషన్కి పంపిస్తే పలానా వ్యక్తి అతను అంటే ఒక పేరు చెప్తా, ఏదో పేరు చెప్తారు, ఆ పేరు చెప్పి ఇతను ఎవరు లేరు, అయినా ఎస్ఐ గారు ఎందుకు అడుగుతారు, అడగరు కదా అని చెప్పి అంటే అప్పుడు మోసపోయారని చెప్పి ఆయన యాక్చువల్ ముప్పై ఒకటి జరిగింది. ఆయన ట్రావెల్స్ లో ఉండడం వల్ల మనకి మూడో తారీఖున వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మనం ఎస్పీ గారు కూడా దీంట్లో పోలీస్ పేరు చెప్పి ఇలాగ చేశారు, ఎలాగైనా ట్రేస్ చేయాలని గట్టిగా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, దాని మీద సిఐ గారు ఆధ్వర్యంలో ఎస్ఐ గారు ఇలాంటి ఒక టీము, క్రైమ్ టీం ఒకటి మనం పెట్టి ఆ ఫోన్ నెంబర్ ఎక్కడైతే వచ్చిందో ఆ ఫోన్ నెంబర్ని బేస్ చేసుకొని మనం బాపట్ల సంబంధించినటువంటి ఆ మండలానికి సంబంధించిన మువ్వానిపాలెం మువ్వారిపాలెం అని ఉంది విలేజ్, అక్కడ మౌనం వెంకట నవీన్ రెడ్డి అని ఇతను ట్రేస్ చేయడం జరిగింది. ట్రేస్ చేస్తే అతను కూడా ఈ రకంగా కన్విన్స్ చేశాడు. అతని దగ్గర కూడా మనం మా కేసుకు సంబంధించి ఇరవై ఎనిమిది వేలు పోయింది వీరఘట్టం పోలీస్ స్టేషన్ సంబంధించి అతని దగ్గర రికవరీ చేయడం జరిగింది. అలాగే సిమిలర్ గా ఇదే రకంగా ఇతను సంతకవిటి మండలంలో కూడా ఇతను ఇతను ఫ్రెండ్ వేరే ఒక అతను ఉన్నాడు, అంటే నేమ్ డిస్క్లోజ్ అంటే మేము ఉంది, ఆ ఇద్దరు కలిపి సంతకవిటి పోలీస్ స్టేషన్ కూడా ఇలాగ ఫోన్ చేసి ఎస్ఐ గారు బాగోలేదు అని చెప్పి వాళ్ళ దగ్గర కూడా కొంత అమౌంట్ చేశారు. ఆ కేసులో కూడా ఈయన పార్టీకి సంబంధించి మనం రికవర్ చేసాము ట్వంటీ సెవెన్ థౌజండ్. వేరే అతని దగ్గర మిగిలిన అమౌంట్ ఉంది. కాబట్టి ప్రజలకి ప్రెస్ మీట్ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే, ప్రజలకి పోలీసు కానీ ఎవరైనా సరే మీకు ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ లేదా ఫేస్బుక్ ద్వారా కానీ ఎవరు కూడా డబ్బులు కావాలని చెప్పి ఏ పోలీసులు అడగరు. కాబట్టి అది దయచేసి అది ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. ఎవరు కూడా ఏదైనా ఉంటే వాళ్ళు పర్సనల్గా కూడా అడగరు, కానీ పోలీస్ పేరు చెప్పి కానీ ఇలాగ చేయొద్దని చెప్పి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, మీరు అలాగే వేయొద్దని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం. ఇతను ప్రెసిడెంట్ మా విజయనగరం అంటే మా జిల్లాలో మన జిల్లాలో ఒక కేసు, విజయనగరం జిల్లా సంతకవిటి మండలంలో ఒక కేసుకి ఇన్వాల్వ్ అయినట్టు మనకు తెలియదు. దీన్ని ఈ రోజు నిన్న అరెస్ట్ చేయడం, ఈ రోజు కోర్టు కూడా ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈయన దగ్గర రెండు కేసులకు సంబంధించి యాభై ఐదు వేల రూపాయలు మనం ఈ రికవర్ చేయడం జరిగింది, మొబైల్ కూడా. అదేవిధంగా ఈ కేసులో ఏంటంటే మన హెడ్ కానిస్టేబుల్ శేఖరు, ఇంకో అతను నవీన్ అని కానిస్టేబుల్, వీళ్ళిద్దరూ కూడా బాగా చాకచక్యంగా వెళ్ళి అక్కడ బాపట్ల వెళ్ళి ట్రేస్ చేయడం జరిగింది ఎస్ఐ వీరఘట్టం ఆధ్వర్యంలో. కాబట్టి వాళ్ళకి ఈ సందర్భంగా అభినందనలు కూడా నేను తెలియజేస్తాను. విత్ ఇన్ షార్ట్ టైం మన కేసు రిజిస్ట్రేషన్ రెండు రెండు రోజులకే మనం ట్రేస్ చేయడం జరిగింది.